ఆది కాండము నాలుగవ అధ్యాయము మొదటి పదిహేను వచనములు.
ఆదాము తన భార్య అయిన అవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి కయీనును కని, యెహోవా దయ వలన నేను ఒక మనిషిని సంపాదించుకున్నాననెను. తర్వాత ఆమె అతని తమ్ముడగు హేబేలును కనెను. హేబేలు గొర్రెల కాపరి, కయీను భూమిని సేద్యపరచువాడు. కొంతకాలమైన తర్వాత కయీను పొలము పంటలో కొంత యెహోవాకు అర్పణగా తెచ్చెను. హేబేలు కూడా తన మందలో తొలుచూలున పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చెను. యెహోవా హేబేలును అతని అర్పణను లక్ష్య పెట్టెను, కయీనును అతని అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు. కాబట్టి కయీనుకు మిక్కిలి కోపము వచ్చి అతడు తన ముఖము చిన్నబుచ్చుకొనగా యెహోవా కయీనుతో, నీకు కోపమేలా? నీ ముఖము చిన్నబుచ్చుకొని ఉన్నావేమి? నీవు సత్క్రియ చేసిన ఎడల తలనెత్తుకొనవా? సత్క్రియ చేయని ఎడల వాకిట పాపం పొంచియుండును. నీ ఎడల దానికి వాంఛ కలుగును, నీవు దానిని ఏలుదువనెను. కయీను తన తమ్ముడైన హేబేలుతో మాటలాడెను. వారు పొలంలో ఉన్నప్పుడు కయీను తన తమ్ముడైన హేబేలు మీద పడి అతనిని చంపెను. యెహోవా నీ తమ్ముడైన హేబేలు ఎక్కడనున్నాడని కయీను అడగగా అతడు, నేనెరుగను, నా తమ్మునికి నేను కావలివాడనా అనెను. అప్పుడు ఆయన, నీవు చేసిన పని ఏమిటి? నీ తమ్ముని రక్తము నీ తమ్ముని రక్తం యొక్క స్వరము నేలలో నుండి నాకు మొరపెట్టుచున్నది. కావున నీ తమ్ముని రక్తమును నీ చేతిలోని నుండి పుచ్చుకొను పుచ్చుకొనుటకు నోరు తెరిచిన ఈ నేల మీద ఉండకుండా నీవు శపింపబ శపింపబడిన వాడవు. నీవు నేలను సేద్యపరిచినప్పుడు అది తన సారమును ఇక మీదట నీకియ్యదు. నీవు భూమి మీద దిగు దిగులు పడుచు దేశ దిమ్మరివై యుందువనెను. అందుకు కయీను, నా దోష శిక్ష నేను భరించలేనంత గొప్పది. నేను ఈ ప్రదేశము నుండి నన్ను నీ నేడు ఈ ప్రదేశము నుండి నన్ను వెళ్ళగొట్టితివి. నీ సన్నిధికి రాకుండా వెలివేయబడి దిగులు పడుచు భూమి మీద దేశ దిమ్మరివై యుందును దిమ్మరినై యుందును. కావున నన్ను కనుగొను వాడెవడో వాడు నన్ను చంపునని యెహోవాతో అనెను. అందుకు యెహోవా అతనితో, కాబట్టి ఎవడైనను కయీనును చంపిన ఎడల వానికి ప్రతిదండన ఏడంతలు కలుగుననెను. ఆమేన్.
అప్పుడు దేవుడైన యెహోవా ఆదాము తన భార్య అయిన అవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి కయీనును కని, యెహోవా దయవలన నేనొక మనుషుణ్ణి సంపాదించుకున్నాననెను. తరువాత ఆమె అతని తమ్ముడగు హేబేలును కనెను. హేబేలు గొర్రెల కాపరి, కయీను భూమిని సేద్యపరచువాడు.
భూమిని సేద్యపరచువాడు.
కొంతకాలమైన తర్వాత కయీను పొలంలో కొంత యెహోవాకు అర్పణగా తెచ్చెను. హేబేలు కూడా తన మందలో తొలుచూలు పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చెను. యెహోవా హేబేలును అతని అర్పణలను లక్ష్య పెట్టెను, కయీనును అతని అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు. కాబట్టి కయీనుకు మిక్కిలి కోపము వచ్చి అతడు తన ముఖము చిన్నబుచ్చుకొనగా.
ఇక్కడ ఆదాము తన భార్య అయిన అవ్వ గర్భవతి అయి కుమారుణ్ణి కన్నది. కుమారుణ్ణి కని అతనికి ఏం పెట్టింది? కయీను అనే పేరు పెట్టింది. తర్వాత హేబేలును కన్నది, హేబేలు అని పేరు పెట్టినది. అయితే ఇక్కడ కొంతకాలము అయిన తర్వాత కయీను పొలము పంటలు కొంత, అంటే కయీను పొలమును పండిస్తూ ఉన్నాడు, హేబేలు గొర్రెల కాపరి. అయితే వీరిద్దరూ కలిసి దేవుని సన్నిధికి కానుకను తీసుకొని వచ్చినారు. వీళ్ళిద్దరు కలిసి దేవుని సన్నిధికి కానుకను తీసుకొని వచ్చినారు. ఈ కానుకను తీసుకొని వచ్చిన దాంట్లో హేబేలు తొలిచూలున పుట్టినటువంటి దానిని తీసుకొని వచ్చినాడు. కయీను ఆ పంటలో కొంత తీసుకొని వచ్చినారు. కానీ ఈ అర్పణను తీసుకొని వస్తున్న హృదయాలను దేవుడు చూస్తూ ఉన్నాడు. ఈ అర్పణను తీసుకొని వస్తున్న హృదయాలను దేవుడు చూస్తూ ఉన్నారు. అందును బట్టి దేవుడు మనము కూడా ప్రియమైనటువంటి దేవుని సంగమా, దేవుని సన్నిధిలోనే ఉంటాము, దేవుడి దగ్గరే ఉన్నట్లు ఉంటాము, దేవుణ్ణి ఆరాధిస్తున్నట్లు ఉంటాము, దేవుణ్ణి ఘనపరుస్తూ ఉన్నట్లుంటాము. ఇది మనుషులకు కనబడవలన, కానీ అంతరంగాన్ని చూస్తున్నాడు దేవుడు. ఇక్కడ ఇద్దరు పట్టుకొని వస్తూ ఉన్నారు, అన్నదమ్ములు ఇద్దరు కూడా కానుకలు పట్టుకొని వస్తూ ఉన్నారు కదా. అయితే అక్కడ ఎవరు ఏ హృదయంతో తీసుకొస్తున్నారో దేవుడు చూస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు మనము కానుక విషయాన్ని పక్కన పెడితే మనము దేవుని సన్నిధికి ఎలా వస్తున్నాం అనేది దేవుడు చూస్తూ ఉన్నారు కదా. కొంతమంది ఎన్ని ప్రార్థనలు చేసినా కూడా ఆ కుటుంబంలో సమాధానం ఉండదు, నెమ్మది ఉండదు, ఆరోగ్యం ఉండదు, స్వస్థత ఉండదు, విడుదల ఉండదు, ఆశీర్వాదం ఉండదు. కొన్ని కుటుంబాలలో ప్రార్థన చెయ్యగానే ఆ కుటుంబానికి ఆశీర్వాదం వస్తుంది కదా. అయితే ఇప్పుడు దేవుడు అంతరంగంలో మనం మొర పెడుతున్న విధానమును ఆయన చూస్తాడు కదా. మనం ఏ విధంగా దేవునికి సన్నిహితముగా ఉన్నాము అనే దాన్ని చూస్తారు.
ఏ విధముగా మనము దేవుణ్ణి ప్రేమిస్తున్నాం అనే దాన్ని చూస్తారు. ఏ విధంగా మనం దేవుణ్ణి ఘనపరుస్తున్నామని చూస్తారు కదా. ఇక్కడే ఉంటాము కానీ మన మనసు ఎక్కడో ఉంటుంది కదా. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఎండాకాలంలో ఒక పని జరుగుతా ఉంది కదా, ప్రతి గ్రామంలో జరుగుతా ఉన్నది. ఏంటి? వంద రోజులల్లో. ఇప్పుడు ఆ పని అనండి, ఆరు గంటలకు లేచి సంతకం పెట్టొస్తారు. ఆరంటే ఆరే, ఎందుకంటే ఫోటో దిగాలి, సంతకం పడాలి కదా. అదే అంత శ్రద్ధతో యేసయ్య సన్నిధికి రాగలుగుతారా? ఆ పనే కాదు, ఏ పనైనా కూడా ఈ లోకంలో మన జీవనోపాధి కొరకు చేసేది ఏదైనా శ్రద్ధతో చేస్తాము. కానీ దేవుని పని అంటే మాత్రం చాలా నిర్లక్ష్యంగా చేస్తాము కదా. అది దేవుడు చూస్తూ ఉన్నాడు. వందలు ఇస్తున్నామా, వేలు ఇస్తున్నామా, ఇంకా నీ భూఫలం ఇస్తున్నావా, గర్భఫలం ఇస్తున్నావా, ఏ ఫలం ఇస్తున్నావు కాదు, నువ్వు ఏ మనసుతో ఇస్తున్నావు దేవునికి, ఏ మనస్సుతో దేవుడి దగ్గరికి వస్తూ ఉన్నావు, ఏ మనస్సుతో దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నాము, ఏ మనస్సుతో దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాము, ఏ మనస్సుతో దేవుణ్ణి ఘనపరుస్తూ ఉన్నాము, అది దేవునికి కావాలి. ఎన్ని గంటలు మనం మన దేవుని సన్నిధిలో ఒక క్రమం ఉంటుంది, ఆ క్రమాన్ని మనము పాటించం, మనం మన ఇష్టం ఉన్నట్టుగా చేస్తాం. అదే కదా ఇక్కడ చేసింది. ఆయనకు నచ్చింది కయీను చేసినాడు, దేవుడికి నచ్చింది హేబెలు చేసినాడు. మనము కూడా మన అనుదిన జీవితంలో మనకు నచ్చిందాన్ని మనము చేస్తాము, అవి దేవుడికి నచ్చవు, అవి దేవుడికి ఇష్టపడవు, అవి దేవుడు కావాలని కోరుకోడు, అవి వాటిని విడిచిపెట్టమంటున్నాడు. దేవునికి నచ్చేటి మనం చేయాలి అంటే మనకు నచ్చే వాటిని మనం విడిచిపెట్టాలి, మనం కోరుకున్న వాటిని మనం విడిచిపెట్టాలి. విడిచిపెట్టగలుగుతామా? విడిచిపెట్టగలుగుతామా? కయీను అతని అర్పణ ఆయన లక్ష్య పెట్టలేదు. ఎందుకు లక్ష్య పెట్టలేదు? ఎందుకు లక్ష్య పెట్టలేదు? దేవునికి తెస్తున్నప్పుడు ఎంత నిర్లక్ష్యంతో ఆయన వచ్చినాడో దేవుడికి తెలుసు అది కదా. మనం కూడా చాలాసార్లు దేవుని సన్నిధికి చాలా నిర్లక్ష్యంగా వస్తాం. ప్రియమైన దేవుని బిడ్డ, ఈ నిర్లక్ష్యత నీ శోధనకి కారణం. ఆయన తెచ్చిన అర్పణ లక్ష్య పెట్టడమే కాకుండా మీరు చదవండి అక్కడ, ఏ కయ్యి అప్పుడు పదహారు వచనం, అప్పుడు కయీను యెహోవా సన్నిధిలో నుండి బయలు వెళ్ళి, చూస్తున్నా, ఇప్పటి వరకు కయీను యెహోవా సన్నిధిలో ఉన్నాడు. ఎక్కడున్నాడు?
దేవుని సన్నిధి
ఎప్పుడైతే ఆ నిర్లక్ష్యపు అర్పణను పట్టుకొని వచ్చినాడో అప్పటి నుండి ఆయన దేవుని సన్నిధిలో నుండి బయటకు వెళ్ళిపోతున్నాడు. నీ సమయమైనా నీ కాలమైనా దేవునికి ఇవ్వవలసింది ఏదైనా సరే నీవు నిర్లక్ష్యంగా ఇస్తే, నేను నిర్లక్ష్యంగా ఇస్తే జరిగేది ఏంటంటే దేవుని సన్నిధిలో నుండి బయటకు వెళ్ళిపోతాం. దేవుని సన్నిధిలో నుండి బయటికి వెళ్ళిపోతాం.
సన్నిధి.
అరగంట ఆరాధనలో దేవునికి మన హృదయాలను అర్పించాలి. వచ్చిందే దేవుని సన్నిధికి కదా, కానీ ఆరాధనలో నిలబెడతాము, ఏదో ఆలోచిస్తాము, వాక్యంలో ఉంటాము. ఇవి చాలా విగ్రహ ఆరాధన అంటే బయటికి కనబడేటివి మనము చూస్తాము, కానీ అంతరంగంలో ఇది భయంకరమైనటువంటి ఘోరమైనటువంటి వ్యాధి గలది. ప్రియమైన దేవుని బిడ్డ, ఇది ఖచ్చితంగా నిన్ను నన్ను దేవుని సన్నిధికి చేరకుండా చేసే బహు భయంకరమైనటువంటి పాప శిక్ష ఇది. చూసే వాళ్ళందరూ అనుకుంటారు మనం దేవుని సన్నిధిలో ఉన్నామని, కానీ మన అంతరంగము కనుక దేవునితో ఆయనలో మనము మమేకము కాకుండా దేవుని సన్నిధిలో కూర్చొని ఉంటే దేవుని సన్నిధిలో నుండి బయటికి నెట్టివేయబడతాం. దేవునితో దినదినము మాట్లాడుతూ ఉన్నారు ఆదాము అవ్వలు, కానీ ఒకరోజు అపవాది యొక్క సాతానుడు రానే వచ్చినాడు. వారి హృదయంలో ఏమి విత్తినాడు? చెడు విత్తి వెళ్ళిపోయినాడు. వెమ్మటే దేవుని స్వరము వినబడినది. దేవుని స్వరము వినబడగానే ఎక్కడి నుండి వెళ్ళిపోయినారు వాళ్ళు? ఎక్కడ త్రోసి వేయబడ్డారు. ఏదేను వనములో నుండి వాళ్ళు త్రోసి వేయబడ్డారు, బయటికి గెంటి వేయబడ్డారు. ప్రియమైన దేవుని బిడ్డ, దేవునితోనే ఉన్నామనే భ్రమలో మనం ఉన్నామేమో, దేవుని సన్నిధిలోనే ఉన్నాము అనే భ్రమలో మనం ఉన్నామేమో. ఇది భయంకరమైనటువంటి ఆ సమయంలో మనం ఉన్నాము కనుక ఇదే రోజు మనము దిద్దుకునే సమయము. ఇదే రోజు మనము మన యొక్క దేవునికి దూరంగా ఏదైతే మనల్ని చేస్తూ ఉందో దానిని విడిచిపెట్టే సమయం ఇది ప్రియమైన దేవుని బిడ్డ. ఇంకా అంతేకాదు, ఇంకేమంటా ఉన్నాడో చూడండి. కాబట్టి కయీను మిక్కిలి కోపము వచ్చి అతడు తన ముఖము చిన్నబుచ్చుకొనెను. ఎవరు ఎవరు ముఖం చిన్నబుచ్చుకుంటారు చెప్పండి? ఎవరు ముఖం చిన్నబుచ్చుకుంటారు? అబద్ధం ఆడే వాళ్ళు ముఖం చిన్నబుచ్చుకుంటారు. అబద్ధము ఆడేవాళ్ళు ముఖము వెంబటే చిన్నబుచ్చుకుంటారు.
అబద్ధం ఆడే వాళ్ళకి ఎమ్మటే కోపం వస్తుంది. అబద్ధము ఆడే వాళ్ళకి వెమ్మటే కోపం వస్తుంది. అబద్ధాన్ని గెలిపియడానికి వాళ్ళు సకల ప్రయత్నాలు చేస్తారు. అబద్ధాలను గెలిపియడానికి సకల ప్రయత్నాలు చేస్తారు.
గెలిపియడానికి.
చూసారా, దావీదు మహారాజు గొర్రెల కాపరిగా తెచ్చి దేవుడు రాజుగా చేస్తే ఆ దావీదు మహారాజు బత్షెబాను ఆయన మోహించి ఆమెతో వ్యభిచరించి, అంతేకాకుండా బత్షెబ భర్తను కూడా చంప చంపడానికి ఒక కుట్ర పన్నినాడు కదా. అబద్ధాన్ని కప్పుకోవడానికి మనుషులు చేస్తున్నటువంటి పనులు ఈ అబద్ధాన్ని. అందుకే అక్కడ ఏం చేస్తా ఉన్నాడంటే ముఖము చిన్నబుచ్చుకుంటూ ఉన్నాడు. ముఖము చిన్నబుచ్చుకుంటున్నాడు. ఎందుకు ముఖము చిన్నబుచ్చుకుంటున్నాడు? కయీను అతని అర్పణను దేవుడు లక్ష్య పెట్టలేదు కాబట్టి కయీనుకు మిక్కిలి కోపము వచ్చినది. ఏమొచ్చింది? మిక్కిలి కోపము వచ్చి తన ముఖమును చిన్నబుచ్చుకున్నాడు. యెహోవా కయీనుతో నీకు కోపమేలా? దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడు మాట్లాడుతున్నాడు, కయీను నీకు కోపం ఎందుకు వస్తుంది? ఏమంటా ఉన్నాడు? కయీను నీకు కోపమేలా? నీకు కోపం ఎందుకు వస్తున్నది? నీవెందుకు ముఖము చిన్నబుచ్చుకుంటున్నావు? నీవు ముఖము ఎందుకు చిన్నబుచ్చుకుంటున్నావు? నీవు సత్క్రియ చేసిన యెడల తలనెత్తుకోవా? నువ్వు మంచి పని చేస్తే నీవు తల ఎత్తుకొని ఉంటావు. నువ్వు సత్క్రియ చేయని యెడల వాకిట పాపము పొంచి ఉండును. ఒకవేళ కనుక నువ్వు సత్క్రియ చేయలేదనుకో, నువ్వు మంచి క్రియ చేయలేదనుకో, ఏముంటదంట? వాకిట పాపం ఉంటది. ఏముంటది? వాకిట పాపం ఉంటది. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సత్క్రియలు చేయడానికి మనం ప్రయాసపడాలి. యెహోవా యొద్ద, యెహోవా దగ్గర, యెహోవా సన్నిధిలోకి మనం వస్తున్నామంటే మనం సత్క్రియలు చేసే వారముగా మనం ఉండాలి. మనము ముఖము చిన్నపుచ్చుకునే వారముగా ఉండవద్దు. మనకు దే ఎవరి మీద కోపం వస్తా ఉన్నది? దేవుని మీద కోపం వస్తా ఉన్నది కయీనుకు. ఎవరి మీద? నీకు కోపమేలా అంటా ఉన్నాడు కయీను, నీకు కోపమేలా? మనం కూడా చాలా సార్లు దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు దైవజనులకు అనిపిస్తూ ఉంటుంది, ఎవరు నమ్మకంగా పని చేయగలరు, వాళ్లకు నమ్మకంగా పనిచేసే వాళ్లకు దైవజనులు బాధ్యతలు అప్పచెపుతున్నప్పుడు నమ్మకం లేని వాళ్ళకి ఎంత కోపం వస్తుంది చెప్పండి. నమ్మకము లేని వాళ్ళకి పక్కన ఇద్దరు వ్యక్తులు ఉన్నారు, చేయగలిగిన వాళ్ళకి దైవజనులు పని చెప్పినారు. చెప్పినప్పుడు ఈ చేయలేని వాళ్ళకి ఎంత కోపం వస్తుంది, ఎంత కోపం. ఎప్పుడు చూడు వాళ్ళనే ప్రేమిస్తా ఉన్నారు, ఎప్పుడు చూడు వాళ్ళనే ప్రేమిస్తా ఉన్నారు. ఎందుకు అంటే పక్క వారిని హృదయంలో దేవుని పని విషయంలో ఆసక్తి లేదు కాబట్టి ఆసక్తి ఉన్న వాళ్లకు చెప్తారు కదా. పక్క వాళ్ళకి దేవుని యొక్క పని మీద శ్రద్ధ లేదు కాబట్టి శ్రద్ధ కలిగిన వారికి దేవుని పని అప్పచెప్తారు. ఇప్పుడు వాళ్ళకి ఏమైతా ఉంటది? కోపం వస్తా ఉంటది. దైవజనుల మీద అలుగుతా ఉంటారు, దైవజనుల మీద నిందలు మోపుతా ఉంటారు. ఒకప్పుడు అట్లా ఉన్నారు, ఇట్లా ఉన్నారు, ఇట్లా ఉన్నారు. దైవజనులు దేవునితో మాట్లాడి తీసుకొచ్చిన వర్తమానాలు చెప్పుతూ ఉన్నప్పుడు కూడా ముఖాలు చిన్నబుచ్చుకుంటారు కదా. ఎందుకంటే సత్క్రియ చేయని ఎడల వాకిట పాపము పొంచి ఉంటది. అంటే మన అంతరంగంలో సత్క్రియ లేదు, మంచి క్రియలు లేవు కాబట్టి వాక్యము అద్దము. ఆ అద్దం ఎదుట నిలబడితే ఎవరి పాపం వారికి కనబడింది కదా. అద్దం ఎదుట నిలబడితే ఎవరి ముఖం వాళ్ళకి కనబడిద్ది. కానీ మీరు నిలబడితే నా ముఖం కనబడిద్దా? నేను నిలబడితే మీ ముఖం కనబడిద్దా? కనబడదు కదా. వాక్యము కూడా అద్దము కాబట్టి ఎవరు నిలబడితే వాళ్ళే వాళ్ళే వాళ్ళ అంతరంగమే కనబడిద్ది అద్దంలో, ఆ వాక్యం అనే అద్దంలో. ఇప్పుడు ఏమైతా ఉంది? ముఖము చిన్నపుచ్చుకుంటా ఉన్నాడు. దేవుని ఎదుట రెండు హృదయాలు ఉన్నాయి. హేబేలు హృదయం ఉంది, కయీను హృదయం ఉంది. కానీ హేబేలుతో కయీనుతోనే దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని? నీవెందుకు ముఖము చిన్నపుచ్చుకున్నావు? ఏమంటా ఉన్నాడు? నీవు ఎందుకు ముఖము చిన్నపుచ్చుకున్నావు? నీకెందుకు కోపం వస్తా ఉన్నది? నువ్వు ముఖము చిన్నపుచ్చుకోవడానికి కారణము నీకు తెలుసు, నీకు కోపము రావడానికి కూడా కారణము నీకు తెలుసు. ఏ దేవునితో అంత చెలగాటమాడడం, ఆట ఆడుతా ఉన్నాడు కయీను. తెలియదా? దేవుని సన్నిధికి వెళ్తున్నామంటే ప్రత్యేకించబడినట్లుగానే మనం వెళ్ళాలి. దేవుని సన్నిధికి వెళ్తున్నామంటే పరిశుద్ధమైన కన్యకగా దేవుని సన్నిధికి వెళ్ళాలి. కానీ మనం ఇష్టానుసారంగా వెళ్ళడానికి దేవుని సన్నిధిలో వీలు లేదు. మనం ఇష్టానుసారంగా బ్రతకడానికి దేవుని సన్నిధిలో ఉండడానికి వీలు లేదు. ఎందుకంటే ఏలీ కుమారులను చూడండి సమూయేలు గ్రంథంలో ఒక్కసారి రెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనం.
ఏలీ బహువృద్ధుడాయెను.
ఆ
ఇశ్రాయేలీయులకు తన కుమారులు చేసిన కార్యములన్నీయు వారు ప్రత్యక్షపు గుడారం యొక్క యొక్క ద్వారము దగ్గరకు సేవ చేయుటకు వచ్చిన స్త్రీలతో శయనించుటయు శయనించుటయను మాట చెవిన పడగా వారిని పిలిచి ఇట్లనెను.
ఆమేన్.
ఆమేన్.
ఇక్కడ ఏలీ కుమారులను చూడండి, ఏం చేస్తా ఉన్నారు? ఏలీ కుమార్ వాకిట సత్క్రియ చేయని ఎడల వాకిట పాపము పొంచి ఉంటుంది. సత్క్రియ చేయని దేవుని ప్రత్యక్షపు గుడారము దగ్గర జరుగుతున్న పాపాన్ని దేవుడు చూస్తూ ఉన్నాడు. దేవుని ప్రత్యక్ష గుడారములో ఏమి జరుగుతూ ఉన్నది? ఏలి బహువృద్ధుడాయను, ఇశ్రాయేలీలకు తన కుమారులు చేసిన కార్యములన్నీ వారు ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారము దగ్గరకు సేవ చేయుటకు వచ్చిన స్త్రీలతో శయనించుట అను మాట చెవిని పడగానే వారిని పిలిచి ఇట్లా నేను ఏలి పిలుస్తా ఉన్నాడు తన కుమారులను. ప్రత్యక్షపు గుడారం యొద్దకు వస్తున్న స్త్రీలను ఏలి కుమారులు మోహపు చూపు చూస్తూ ఉన్నారు, పాపంలో పడవేస్తూ ఉన్నారు. ప్రియమైన దేవుని సంగమా, ఈరోజు దేవుని సన్నిధిలో ఉంటూనే పాపాలు జరిగిస్తూ ఉన్నాము. దేవుని సన్నిధిలో ఉంటూనే మన అంతరంగాన్ని వ్యభిచారానికి, పాపానికి, అబద్ధానికి, మోసానికి, కపటానికి, వేష వేషధారణకు అప్పగిస్తూ ఉన్నాము. లోకంలో ఉండి కాదు ఇవి జరిగేటివి. దేవుని సన్నిధిలో ఉంటూనే పాపంలో మన హృదయాలు ఉంటున్నాయి. అందుకే సత్క్రియ చేయని ఎడల వాకిట పాపము పొంచి ఉండును. ఆ పాపము మరణానికి తీసుకొని వెళ్తా ఉంది. ఆ పాపం ఎక్కడికి తీసుకెళ్తా ఉంది?
మరణం.
మరణానికి తీసుకొని వెళ్తా ఉంది. దే ఏలీ కుమారులు దేవుని సన్నిధిలోనే ఉంటున్నారు. అక్కడ దేవుని మందిరంలో పనిచేయడ పనిచేయడానికి వచ్చిన స్త్రీలను పాపపు చూపుతో చూస్తూ ఉన్నారు, వ్యభిచార చూపుతో చూస్తూ ఉన్నారు. వెంబట ఏలి చెవిన పడగానే ఏలి తన కుమారులను ఖండిస్తూ ఉన్నాడు, కానీ వాళ్ళు వినట్లేదు. అందుకే వాళ్ళు మరణాన్ని తెచ్చుకున్నారు. ఇక్కడ ప్రభువు దేవుడు కూడా హేబెలును గద్ది కయీనును గద్దిస్తున్నాడు. ఎందుకు ముఖము చిన్నపుచ్చుకున్నావు? నీవు ఒకవేళ సత్క్రియ చేయకపోతే వాకిట పాపము పొంచి ఉండును. ప్రియమైనటువంటి దేవుని సంగమా, ఇది చాలా భయంకరమైనటువంటి సమయము, భయంకరమైనటువంటి దినాలలో ఉన్నాము. లోకములో పాపము జరిగింది, జరుగుతుంది అనేది మనకు సంబంధం లేని విషయాలు. కానీ దేవుని సన్నిధిలో నిలబడి చేస్తూ ఉన్నాము, అది బహు భయంకరమైనటువంటిది. దేవుని సన్నిధిలో ఉండి జరుగుతున్న పాపాలు బహు భయంకరమైనవి. దేవుని మందిరాలలో జరుగుతున్న పాపాలు బహు భయంకరమైనవి. వీటికి భయంకరమైనటువంటి తీర్పు దేవుడే వచ్చి, నీవెందుకు ముఖము చిన్నబుచ్చుకున్నావు, నీకెందుకు కోపం అని అడుగుతూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, మన అంతరంగ జీవితము ఎలా ఉన్నది? దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు, సూటిగా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నారు దేవుడు. మనము బయటికి కనబడే పాపములే పాపములు అనుకుంటూ ఉన్నాము, కానీ మన అంతరంగంలో బహు భయంకరమైనటువంటి అపవాది యొక్క సాతానుడు ఒక పోరాటాన్ని కలిగిస్తూ ఉన్నాడు. అపవాది యొక్క సాతానుడు ఒక భయంకరమైనటువంటి పాపముతో పోరాటము చేసేటువంటి భయంకరమైన ఉచ్చులో సంఘాలను పెడుతూ ఉన్నాడు. కానీ దాన్ని జయించగలిగిన శక్తి మనకు ఉండాలి. దాన్ని జయించగలిగినటువంటి ఆ యొక్క సామర్థ్యము మనకు ఉండాలి. దాన్ని జయించాలి అంటే ప్రార్థన ఒక్కటే గొప్ప ఆయుధము. దాన్ని జయించాలి అంటే ప్రభుతో నడవడమే ఒక గొప్ప ఆయుధము. దాన్ని జయించాలి అంటే ప్రభుతో మనం అంటుకట్టబడి ఉండటమే గొప్ప ఆయుధము. ప్రియమైన దేవుని సంగమా, ఈరోజు చాలా మనము అనుకుంటూ ఉన్నాము, మనం దేవునితో ఉన్నాము, దేవునితో ఉన్నాము, దేవునితో ఉన్నామని మనం అనుకుంటూ ఉన్నాం. కానీ దేవునితో ఉండే త్రొట్టిల్లుతున్నటువంటి జనులను, భక్తులను మనము చూస్తూ ఉన్నాం. మనం ఎంతటి వారు, మనమే పాటి వారము. దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మనము సత్క్రియ చేయకపోతే పాపము పొంచి ఉంటా ఉన్నది. తొమ్మిదవ వచనాన్ని చదువుదాం. ఎనిమిదవ వచనం, నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనం. కయీను తన తమ్ముడైన హేబేలుతో మాటలాడెను. వారు పొలములో ఉన్నప్పుడు కయీను తన తమ్ముడైన హేబేలు మీద పడి అతన్ని చంపెను. పాపము ఎంత భయంకరమైనది చూడండి. ఈర్ష ఎంత కఠోరమైనది, ఈర్ష ఎంత కఠోరమైనది చూడండి. ఈర్షతో తన తమ్ముడైనటువంటి హేబేలును చంపివేసినాడు. ఈర్ష బయటికి కనబడిద్దా? ఈర్ష బయటికి కనబడిద్దా? కోపమైనా మన చూపులతో బయటకు వస్తుంది, కానీ ఈర్ష బయటికి కనబడదు. ఆ ఈర్ష ఏం చేస్తా ఉన్నది? తన తమ్ముడి మీద రగులుతూ ఉన్నది. తన తమ్ముడైనటువంటి ఎంత రగులుతా ఉన్నది, హేబేలు మీద పడి, ఒక గర్భంలో నుండి వచ్చిన వాళ్ళే కదా, ఒక గర్భంలో నుండి వచ్చిన వాళ్ళే కదా, హేబేలు మీద పడి చంపివేసినాడు అంతేగా. అంటే అంతరంగంలో ఈర్ష మరణానికి ఈడ్చుకొని పోయింది. అంతరంగంలో కయ్యేనుకున్న ఈర్ష హేబేలును చంపడానికి కారణమైనది. తొమ్మిదవ వచనం. ఆ
యెహోవా నీ తమ్ముడైన హేబెలు ఎక్కడనున్నాడని కయీనును అడగగా అతడు నేనెరుగను, నా తమ్మునికి నేను కావలివాడనా అనెను.
ఇంకేమంటా ఉన్నాడు? నీ తమ్ముడు ఎక్కడ? దేవుడు ఎవరితో మాట్లాడుతా ఉన్నాడు?
కయీను.
హేబేలుతో ఎక్కడైనా మాట్లాడినాడా దేవుడు? ఇక్కడ మనం మాట్లాడుకున్న వాటిలలో హేబేలుతో ఎక్కడైనా మాట్లాడినాడు? ఎవరితో మాట్లాడుతా ఉన్నాడు?
కయీను.
కయ్యనుతోనే మాట్లాడుతా ఉన్నాడు కదా. ఏమంటా ఉన్నాడు చెప్పండి? నీ తమ్ముడైన హేబేలు ఎక్కడ?
అప్పుడు కయీను ఏమంటా ఉన్నాడు?
నా తమ్మునికి నేను కా
నేను ఎరగను. ఏమంటా ఉన్నాడు?
నేను ఎరుగను.
నేను ఎరగను, నాకు తెలియదు. పాపం చేసే అంటే అంతరంగంలో తిరుగుబాటు ఉన్న వాళ్ళకి ఎంత కోపం వస్తుంది తెలుసా? మాట్లాడేది ఎవరు?
దేవుడు.
దేవుడు.
జవాబు ఏం చెప్తా ఉన్నాడు?
నేను ఎరుగను.
దేవుడు అంటే భయం భక్తి ఉన్నదా? దేవుడు అంటే భయం భక్తి ఉందా? ఇక్కడ అర్పణ కాడనే పెద్ద పాపం చేసినాడు. ఇక్కడ నుంచి మళ్ళీ ఒప్పుకొనకుండా ఇప్పుడు ఏమంటా ఉన్నాడు? నేను ఎరగనంటా ఉన్నాడు. ఏమంటా ఉన్నాడు? నేను ఎరగను. ఇంకేమంటా ఉన్నాడు? నా తమ్మునికి నేను కావాలి అన్నా.
తమ్ముడు కావలి వాడిన
ఎవరితో మాట్లాడుతా ఉన్నాడు ఈ మాటలు?
దేవునితో. దేవునితో.
ప్రియమైన దేవుని బిడ్డ, ప్రార్థన చేసేటప్పుడు మనం ఎంత నిర్లక్ష్యంగా చేస్తున్నామో దేవుడు చూస్తా ఉన్నాడు. మన ప్రార్థన భక్తిహీనమైనదైతే, మన ప్రార్థన నిర్లక్ష్యంతో కూడినదైతే, మన ప్రార్థనలో నిద్రమత్తు ఉంటే, మన ప్రార్థనలో భక్తిహీనత ఉంటే దేవుడు వినడు. దేవుడు వినడు. ఎందుకంటే మన ప్రార్థన దేవుని మీద ఆసక్తి కలిగినదై లేదు. మన ప్రార్థన, హేబెలు ప్రార్థన ఎలా ఉందంటే, నీ తమ్ముని రక్తము యొక్క స్వరము నేలలో నుండి మొరపెడతా ఉన్నదంట. నీ తమ్ముని నీ తమ్ముని రక్తము యొక్క స్వరము నేలలో నుండి నాకు మొరపెట్టుచున్నది.
నేలలో నుండి మొరపెట్టు.
కావున నీ తమ్ముని రక్తమును నీ చేతిలో నుండి పుచ్చుకొనుటకు నోరు తెరిచిన ఈ నేల మీద ఉండకుండా నీవు శపించబడు.
ఈ నేల
దేవునితో అమర్యాదగా మాట్లాడుతున్న కయీను దేవుని మాటలను నిర్లక్ష్యము చేస్తూ ఉన్నాడు. కానీ చనిపోయినా కూడా ఆ రక్తము భూమిలో నుండి మొరపెడతా ఉన్నది. ప్రియమైన దేవుని సంగమా, మనం ప్రార్థన చేస్తున్నామంటే ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ప్రార్థించాలి. మనం చాలా తేలికపాటి ప్రార్థనలు చేస్తూ ఉన్నాం. ఆదివారము రాకపోతే ఎలాగానే వస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా కయీను యొక్క స్వభావం. ఇది ఎవరి స్వభావము? ఇదంతా కూడా కయీను యొక్క స్వభావము. చాలా సునాయాసంగా జవాబులు చెప్పేస్తాం ఏదైనా అడిగితే. ఇదంతా ఎవరి స్వభావం? కయీను యొక్క స్వభావము. హేబెలు యొక్క స్వభావము, ఆయన చంపబడినా కూడా భూమిలో నుండి ఆయన రక్తము దేవునికి మొరపెడతా ఉన్నది. అయితే హేబేలు కంటే శ్రేష్టమైన రక్తము, యేసుక్రీస్తు ప్రభు వారి రక్తము. ఆయన రక్తము ఆ కలువరి సిలువలో నీ కొరకు నా కొరకు కార్చబడి గొల్గోతా స్థలములో కొండపైన ఆయన నీ కొరకు నా కొరకు ఆయన దేహమంతా రక్తపు ముద్దగా మార్చబడి నీ కొరకు నా కొరకు ప్రాణమిచ్చిన యేసయ్య దగ్గర మనం ఎలా ఉన్నామో మనల్ని మనము పరిశీలన చేసుకుందాం. కయీను కంటే శ్రేష్టమైన రక్తము, కయీను కంటే గొప్పవాడు మన మధ్యలో ఉన్నాడు. ఆయనే యేసు క్రీస్తు ప్రభువారు. గట్టిగా చప్పట్లు కొడదాం. దేవుడు ఇట్టి మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించి ముద్రించును గాక. ఆమేన్. అందరూ.